పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు అక్టోబర్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం వీకోటా మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో తొంభై రూపాయలు టాప్ రేట్ పలికింది పెన్సిల్ బీన్స్ తొంభై రూపాయలు సన్న చిక్కుడు అరవై రూపాయలు బెల్ట్ చిక్కుడు డెబ్బై రెండు రూపాయలు పచ్చిమిర్చి అరవై మూడు రూపాయలు స్వీట్ కార్న్ పదహైదు రూపాయలు వరి వంకాయ పదమూడు రూపాయలు ఉజాలా వంకాయ పదహైదు రూపాయలు పాలే వంకాయ ఇరవై రెండు రూపాయలు కాకరకాయ పదహైదు రూపాయలు పన్నీర్ కాకరకాయ ఇరవై ఐదు రూపాయలు బీరకాయ పద్దెనిమిది రూపాయలు ముల్లంగి పది రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల యాభై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా రెండు వందల యాభై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా నాలుగు వందల రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం 야나나나나나나나나나나나나나 c 기 e c k it 에 n चकिरे तो नहीं खाते हैं हम बैठे हुए हैं उस पर जा रहे कोई नहीं खाए ए माता भगवान हां राम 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 நோட் no, ரூபாய் no, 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 no. <laughs> ఎనభై నూట ఎనభై నూట ఎనభై నూట జనవై ఇన్న ఎనభై నూ